మిత్రమా, జీవితంలో ప్రశాంతంగా బతకడం అంటే సమస్యలు లేకపోవడం కాదు, వాటిని ఎలా ఎదుర్కొంటామనే దానిపై ఆధారపడి ఉంటుంది. మీ జీవితంలో అనవసరం లేని భారాన్ని వదిలేయండి మిత్రమా. ప్రతి విషయాన్ని మనసులో పెట్టుకోవడం అవసరం లేదు. మీ నియంత్రణలో లేని విషయాలను గురించి వాటి నుంచి దూరంగా నిలబడండి. ఇది నా చేతుల్లో ఉందా అని ప్రశ్న మీకు ప్రశ్నించండి. సమయం చాలా విలువైనది మిత్రమా. మీరు మీ సమయాన్ని మీకు తగిన వాళ్ళతో గడపండి. అలాగే ప్రశాంతంగా ఉన్న వాళ్ళతో ఉంటే మనం కూడా అంతే ప్రశాంతంగా అవుతాం. నిత్యం ఒత్తిడి తెచ్చే బంధాల నుంచి కొంచెం దూరంగా ఉండండి మిత్రమా. మీ భావాలను బయట పెట్టండి. నమ్మిన వ్యక్తితో మాట్లాడండి. మీరు రాయడం కూడా ఒక థెరపీలాగా పనిచేస్తుంది. భావాలను నెగ్గకుండా బయట వచ్చినప్పుడు మనం అవి తేలిక అవుతాం. మన మనసు తేలిగ్గా అవుతుంది. ప్రశాంతత అంటే బయట ప్రపంచం నిశ్శబ్దంగా ఉండడం కాదు మిత్రమా, మనసు లోపల నిశ్శబ్దం ఏర్పడడం. దాన్ని పొందడానికి కొన్ని సున్నితమైన బలమైన పద్ధతులు ఉన్నాయి. అవి మన మనసు తరచూ సమస్యలను పెంచి చూపిస్తుంది. ఆలోచనలు వచ్చినప్పుడు ఇది ఇంకెంతవరకు, ఇంకెప్పుడు అని నాకు అవసరం లేదు అని అడగండి. కొన్ని ఆలోచనలు అక్కడికక్కడికి కరిగిపోతాయి. మనసు ప్రశాంతంగా అవ్వాలంటే లోపల జరుగుతున్న శబ్దాన్ని నెమ్మదిగా, మౌనంగా చేయడం ముఖ్యం మిత్రమా. ఇది ఒక్క రోజులో జరగదు, కానీ చిన్న చిన్న మార్పులలో పెద్ద ఫలితం వస్తుంది. మనసుకు ప్రశాంతంగా ప్రభావవంతమైన పద్ధతులు ఏమిటంటే, ఒకేసారి చాలా విషయాన్ని ఆలోచించడం వల్లే మనసు అలసిపోతుంది. మీరు ఇలా అడగండి, ఇప్పుడే ఒకటే విషయం ఆలోచించాల్సి వస్తే అది ఏది? మిగతా ఆలోచనలు నెమ్మదిగా తగ్గిపోతాయి. కానీ మిత్రమా, ఒక మనసు ఒక మాట తప్పుగా ఉండొచ్చు, కానీ మొత్తం వ్యక్తి చెడ్డవాడని కాదు. ఇలా ఆలోచించడం మీ మనసుపై చాలా ఒత్తిడిని, ఆందోళనని తెస్తుంది. మీరు ఇలాంటి విషయాలకు కొంచెం దూరంగా ఉండండి. దూరం పెట్టి తగిన వారిని దూరం పెట్టండి. కొంతమంది మనలను కష్టపెట్టడం అలవాటు చేసుకుంటారు. అటువంటి వారితో భావోద్వేగంతో దూరం అవసరం. మీరు ప్రతిరోజు కూడా ముప్పై సెకండ్ల పాటు కళ్ళు మూసుకొని ఆ వ్యక్తి చెప్పిన మాటను మీ ముందు ఊహించుకోండి. ఆ మాటను చిన్న కాగితంగా ఊహించి గాలికి తీసుకుపోతున్నట్లు చూడండి. చివరిగా మీ మాట నాపై ప్రభావితం చూపదు. అప్పుడు మీకు ముప్పై సెకండ్లో మీ మనసులో ఉన్న భారం కూడా తగ్గిపోతుంది. మీరు జీవితంలో ప్రశాంతంగా బతకాలన్నా మీ చుట్టూ ఉన్న బంధాలకు కొంచెం దూరంగా ఉండి ప్రశాంతంగా ఉండేటట్లుగా చేసుకోండి. అప్పుడే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. మీ అందరు కూడా ఇలాంటివి పాటించి చూడండి. అప్పుడు.